నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారు దూకుడు పెంచారు. అందరి నేతల్ని ఒక దగ్గరికి చేర్చే పనిలో ఉన్నారు. అయితే దీనిపై మనతో స్పందించడానికి మనతో ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు, లైవ్లో ఉన్నారు. ఇప్పుడు ఆవిడతో మాట్లాడదాం. నమస్తే రజనీ గారు, welcome to Manam T V.
నమస్తే అండి.
చెప్పండి, షర్మిల గారు రోజు రోజుకి దూకుడు పెంచుతున్నారు పార్టీలో. అలానే తాజాగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని కూడా కలిశారు. అంటే కా పాత కాంగ్రెస్ నాయకులందరినీ ఒక దగ్గరికి చేర్చి పనిలో ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అంటే ఎందుకు ఇది మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపుకి అందరినీ తీసుకురావాలనుకుంటున్నారా? దీని వెనుక అసలు తన వ్యూహం ఏంటి?
ముఖ్యంగా వైజాగ్ నుంచి బిగిన్ చేశారండి, ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు పర్యటన. సో మొట్టమొదటిగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని కలుస్తున్నారు. తర్వాత కూడా ఏదైతే ఏదైతే వాళ్ళ నాన్నగారు రాజన్న బిడ్డగా ముందుకు వెళ్తుంది కాబట్టి రాజన్న రక్తాన్ని మొత్తం, అంటే ఎవరైతే వాళ్ళ వారసులు ఉన్నారో, ఎవరైతే వాళ్ళ దాయాదులు ఉన్నారో, ఎవరైతే వాళ్ళ చుట్టరికాలు ఉన్నారో మొత్తాన్ని చుట్టుకుని వస్తున్నటువంటి పరిస్థితి. నాకు తెలిసి ఇక ఇచ్చాపురం నుంచి బిగిన్ చేసిందంటే వైజాగ్ ఘాట్ రోడ్లో ఏమన్నా అయితే వైవి సుబ్బారెడ్డి గారిని కూడా కలుస్తుందేమో. ఎందుకంటే చిన్న చిన్న విభేదాలు, తండ్రి అంటే తల్లి తాలూకా బంధువులు వాళ్ళు కాకపోయినా రేపైనా కలిసి వెళ్ళడం దాంట్లో ఆలోచించే పరిస్థితే లేదు కాబట్టి నిన్న మొన్నటి దాకా కూడా వైవి సుబ్బారెడ్డి గారికి ఏం పెద్ద పదవి ఇవ్వలేదండి, పక్కనే పెట్టారు. సో చూసావా, నిన్ను కూడా పక్కనే పెట్టారు, నన్ను పక్కనే పెట్టారు, కలిసి ముందుకు వెళ్దాం, కాంగ్రెస్ కి ప్రాణం పోద్దాం, దాంట్లో మనం కూడా ఒక ప్రయారిటీ గల ప్రాతినిధ్యంలో ఒక పదవిలో ఉందాం అంటూ వైవి సుబ్బారెడ్డి గారితో కూడా మాట్లాడడం జరుగుతుంది, జరగబోతుంది అనే వార్తా కథనాలు అయితే వచ్చినాయండి.
ఓకే
ఎవరు ఎవరేం పరాయి వాళ్ళు కాదండి, బయట వాళ్లే. ఇప్పుడు టీడీపీ జనసేన కలిసిపోయింది, గతంలో ఉండే బీజేపీకి వైరుధ్యాలు ఉన్నప్పటికీ బీజేపీ బీజేపీ కలిసిపోతుంది. ఇంతమంది పక్క పార్టీల వాళ్ళే ఒకరికొకరు కలిసి వెళ్తున్నప్పుడు సొంత రక్త సంబంధికులు, అందులోనూ తల్లి తాలూకా బంధువులు, కుప్పంలో ఒక మాట అంటే అన్నానులే చిన్నాయన, ఇంకొకటి కలిసి వెళదాము బాబాయ్ అంటూ ఒకరికొకళ్ళు ముందుకెళ్తున్నారేమో.
ఓకే
సో ఖచ్చితంగా ఇంకా గొప్ప కథనాలు ఏంటంటేనండి, ఆల్మోస్ట్ ఒక యాభై మంది దృఢమైన కాంగ్రెస్ ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ కి వెళ్ళబోతున్నారంటూ నిన్న మొన్న తులసిరెడ్డి గారు కూడా వ్యాఖ్యానించారండి.
ఎస్
ఎందుకంటే వాళ్ళే అడుగుతున్నారు, మాకు వచ్చే ఉద్దేశంతో ఉన్నాము, ఇక్కడ అవకాశం లేక ఆగిపోయినాము, ఎలక్షన్ కూడా వచ్చే వరకు టీడీపీలోకి వెళ్ళాలా, జనసేనలోకి వెళ్ళాలా, ఎక్కడ చేరాలా అని ఆలోచిస్తున్న టైంలో మళ్ళీ ప్రాణం పోశారు తులసిరెడ్డి అన్న, ఖచ్చితంగా మేమందరం సిద్ధంగా ఉన్నామంటూ కూడా కొన్ని వార్తా కథనాలు వచ్చినాయి. సో అదే రకంగా అందరికీ అంటే ఎక్కడికి వెళ్తున్నాము అనే ఒక దాన్ని కొంచెం ధృవీకరించుకుంటే ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళ్తున్నాం. అంటే రెడ్డి కాంగ్రెస్ పెట్టి దాన్ని మనం ఎంతవరకు లాగలేకపోయాము, ఆవు దూడ సింబల్ పెట్టి మనం ఎంతవరకు ఈడ్చుకురాలేకపోయాము, అదే రకంగా మళ్ళీ కాంగ్రెస్ లో విలీనం అవ్వాల్సి వచ్చింది, లేకపోతే కాంగ్రెస్ లోకే పార్టీలోకి వెళ్ళిపోవాల్సి వచ్చిందంటే సింగిల్గా వెళ్ళడం అంత తేలికేం కాదండి.
ఎస్
జగన్ గారు అంటే ఏదో సూట్ కేసులు తీసుకొచ్చారు కాబట్టి, అప్పటికప్పుడు సానుభూతితో శవరాజకీయాలు చేశారు కాబట్టి సొంత పార్టీ పెట్టినా ఒక ఎమ్మెల్యే స్థాయికే రాగలిగారు. దాని తర్వాత చిన్న ఆయన చావు బట్టి, లేకపోతే ఆయన మీద కోడికత్తి గాయం అవ్వబట్టే ఆయన ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే పడిన చోటే నిలబడ్డాడు, ఎంతో గొప్పగా పోరాడాడు, ఆఖరికి రాష్ట్రాన్ని ఈరోజు రావణ కష్టం చేశాడు. సో దయచేసి ఇక్కడ విషయం మనం ఏం తెలుసుకోవాలంటే, వైసీపీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే ఏ ఒక్కరూ బాధపడట్లే. అసలు ఎప్పుడు అవకాశం వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఇంకా చెప్తున్నారు చాలా మంది ప్లేసులు మారుస్తున్నారు అని. ప్లేసులు మార్చడం కాదండి, అక్కడ పోటీ చేయమన్న వాళ్ళు మేము పోటీ చేయమని అంటున్నారు.
ఓకే.
మరి పోటీ చేయమన్న ప్లేస్ ఖాళీ అయిపోతుంటే ఎవరో ఒకళ్ళని తీసుకొచ్చి పెట్టాలి కదా అంటూ ఈ రోజు అక్కడికక్కడ పెడుతున్న పరిస్థితి.
ఎస్
కానీ ఇప్పుడు విషయం ఏం జరుగుతుందంటేనండి, ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులు లేరు వైసీపీకి అనేది కొత్తగా బయట బాగా వినపడుతున్నటువంటి టాక్.
ఓ
అంటే ఇంకా పూర్తిగా వినడానికి బయటికి రాలేదులేండి, అదే మనసులో పెట్టుకొని బయటకు వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఆగుతున్నారు.
ఓకే
నూట డెబ్బై ఐదు అభ్యర్థులు లేరండి. ఉత్తర జనసేనని మమ్మల్ని ఎగతాళి చేస్తారు, మీకు ఎవరున్నారు ఎవరున్నారు అంటే ఇంకా ఉన్నారో లేరో డౌట్ ఏమో. నీకు అసలు ఉన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా, ఉన్న వాళ్ళు వెళ్ళిపోయి నూట డెబ్బై ఐదు చోట్ల నుంచోబెట్టే అభ్యర్థులు లేక వాలంటీర్లకు కూడా నువ్వు ఎమ్మెల్యే స్థాయి ఇచ్చే పరిస్థితి వస్తే ఎమ్మెల్యే స్థాయి వాలంటీర్కి ఇస్తావు కానీ డబ్బు పెడతావు నువ్వు, గెలిపిస్తావా?
ఎస్
సో ఖచ్చితంగా గాలివాటంగా టీడీపీ జనసేన కూటమితో గెలుపు తథ్యం. ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, ప్రజల నుంచి పూర్తి వ్యతిరేకత వస్తుంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. నూట ఇరవై ఐదు అడుగుల ఒక శిలా విగ్రహాన్ని, అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టి కొండ మీద అమ్మవారు కొండ కింద కమ్మవారు అని నిన్న మొన్నటి దాకా ఒక స్లోగన్ అండి. మరి నిన్నేం చేశారంటే కొండ మీద అమ్మవారు కొండ కింద అంబేద్కర్ గారు. అదే రకంగా వాళ్ళ మనోభావాలని దెబ్బతీయడం కోసం ఏదైతే విజయవాడ అంటే రంగా గారు పుట్టి పెరిగిన ప్రదేశమా, లేకపోతే చరిత్రలో ఆయనకు ఒక స్థాయి ఉంది, ఒక స్థానం ఉంది, ఆయన మర్డర్ కాబడిన ప్రదేశం అది, ఒక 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 నెలన్నర కర్ఫ్యూ వాతావరణం అందరికీ గుర్తుండిపోయే ప్రదేశం విజయవాడ అంటే ఆ సన్నివేశం. మరి ఎన్టీ రామారావు గారు పుట్టి పెరిగింది కృష్ణా జిల్లా, ఏదైతే నిమ్మకూరు పరిసర ప్రాంతాల్లో. నిన్న కూడా ఆయన పుట్టినరోజు, ఆయన వర్ధంతి అప్పుడు అందరూ గుడివాడ వెళ్ళి మాత్రమే చేసుకున్నారు. అంటే ఇంటెన్షనల్ గా కృష్ణా జిల్లా పేరు ఎన్టీఆర్ జిల్లా పెట్టాలి. అదే రకంగా విజయవాడ జిల్లాకి ఏదైతే ఉందో దానికి రంగా గారి జిల్లా పెట్టాలి. అదే రకంగా రాయచోటి అండి, రాయచోటికి అన్నమయ్య జిల్లా పెట్టారు. అన్నమయ్యకి రాయచోటికి సంబంధమే లేదండి. రాజంపేట దగ్గర నందలూరు పరిసర ప్రాంతాల దగ్గర ఉండే ఒక సోమనాథుని దేవాలయం ఏదైతే ఉందో వెంకటేశ్వర స్వామిది, అక్కడికి వచ్చి అక్కడికి అతి దగ్గరలో అంటే నాలుగైదు కిలోమీటర్ల దగ్గరలో ఉండేటటువంటి తాళ్లపాక నుంచి అన్నమయ్య గారు అక్కడికి వచ్చి ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి పూజా విధానాలు కానీ లేకపోతే అక్కడ గ్రంథాలు పఠించడం కానీ అది కానీ చేశారు.
అంటే రాజంపేట జిల్లాకి పెట్టవలసిన అన్నమయ్య జిల్లా అనేది ఏ మాత్రం కించిత్ సంబంధం లేని రాయచోటి జిల్లాకి పెట్టారండి. అంటే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మన సిద్ధాంతాలు కానీ, విలువలు కానీ, మన ఆదేశాలు కానీ, మన అభిప్రాయాలు కానీ, మన ఇష్టాయిష్టాలను కానీ గౌరవించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయనకి నచ్చిందే చేస్తారు అనడంలో ఇదొక తార్కాణం.
Okay
ఆ ఊరు చూస్తే ఆ మనిషి గుర్తు రావాలి.
yes
నిమ్మకూరు చూస్తే కృష్ణా జిల్లా అని అంటే అరే చూడరా ఎన్టీఆర్ జిల్లా, ఆయన పుట్టి పెరిగిన ప్రదేశం అని చెప్పుకోవాలి. రంగా గారి జిల్లా అంటే మరి మా విజయవాడ అది. అదే రకంగా అన్నమయ్య జిల్లా, అదే రకంగా ప్రతి జిల్లాలకు కూడా కొన్ని అభ్యంతరాలు ఉన్నాయండి. కోనసీమ అంబేద్కర్ గారి జిల్లాకి ఇక్కడ కావాలని ఇంటెన్షనల్ గా అనమాట. అంటే గొడవలు పడాలి, రెచ్చగొట్టాలి ఇంటెన్షనల్ గా. అంటే ఒక పేరుకి ఒక జిల్లా పేరు ఒకటి పెట్టాల్సి వస్తే అభిప్రాయ సేకరణ కమిటీ అనేది ఒకటి ఉంటుందండి. దాన్ని తీసుకొచ్చి కలెక్టర్ గారి ముందు పెట్టి ఇరు వర్గాల అభిప్రాయాలు తీసుకున్నాకే ఆ జిల్లా పేరు డిసైడ్ చేయాలి.
yes
కానీ ముఖ్యమంత్రి గారు నా మాటే శాసనంలాగా ఆయనే జిల్లా పేరు తార్కాణం చేసేసి ఎంతమంది అభిప్రాయ భేదాలు ఉన్నా అదే డిక్లేర్ చేశారు. అంటే దీన్ని బట్టి ఆయన ఏది చెప్తే అదే వేదం.
okay అయితే రజనీ గారు అయితే రజనీ గారు, షర్మిల గారు అయితే అందరితో చర్చిస్తున్నారు, ఆ పాత నాయకుల్ని, పాత కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కానీ వేరే పార్టీ నుంచి కానీ అందరితో మాట్లాడుతున్నారు. అయితే ఈ చర్చలు ఎంతవరకు సఫలమవుతాయి? కాంగ్రెస్ పార్టీ బలం పెంచగలుగుతారా షర్మిల గారు?
కర్ణాటక ఎఫెక్ట్ తెలంగాణ మీద పడింది, తెలంగాణ ఎఫెక్ట్ కొద్దో గొప్ప కాంగ్రెస్ ఈసారి నిలబడుతుందండి, నెక్స్ట్ టైము బలపడుతుందండి, ఆ తర్వాత తలబడిద్దండి.
ఓకే, ఇంతకుముందుతో పోలిస్తే
సో ఖచ్చితంగా step by step A party అయినా ఎదగాలి. కాబట్టి మళ్ళీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి వేసిన నింద, రెండు రాష్ట్రాల విభజనలో కాంగ్రెస్ పాత్ర కీలకం. అదే రకంగా మా నాయన చావులో రిలయన్స్ ఓడితో కాంగ్రెస్ టైఅప్ అయిపోయి మా నాయన్ని చంపేసినారు. అదే రకంగా కాంగ్రెస్ నా మీద కావాలనే తప్పుడు కేసులు వేసేసి నన్ను ఇరికిచ్చి లోపలేసేసింది. ఈ రకంగా రాష్ట్ర ప్రజలకు ఒక అభిప్రాయాన్ని క్రియేట్ చేసి రాజన్న కుటుంబాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నాశనం చేసింది అనే ఒక ముద్ర వేసేశారు. ఇప్పుడు రాజన్న మరో బిడ్డ బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ అంటే నాయనకి ఎంతో ఇష్టం, నాయనకి సోనియా గాంధీ కొడుకు ఎవరైతే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వడం నాయన కల, ఆ కళని నెరవేర్చడానికి రాజన్న బిడ్డను వచ్చినాను అంటూ నిన్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని, రేపు వైవి సుబ్బారెడ్డి గారిని, రానున్న కాలంలో ప్రతి ఒక్క తన కుటుంబ సంబంధికులందరినీ కలవడం జరుగుతుందంటూ ఒక షెడ్యూల్ రిలీజ్ చేశారు.
ఎస్, విన్నాం ఈ విషయం.
ఇప్పుడే వద్దులేమ్మా, మీ అన్నయ్యకి కోపం వస్తుంది, ఎలక్షన్ కోడ్ ఆన్ అవునాయి, అందరం కలుస్తాము, యాభై మంది సిద్ధంగా ఉంటేమి అంటూ కొన్ని కొన్ని స్టేట్మెంట్లు కూడా బయటకు వచ్చినాయి.
ఓ
సో వీటన్నిటినీ బేస్ చేసుకుని ఇక వైసీపీ ఖాళీ అవబోతుంది. అది తొందరలో తాడేపల్లి ప్యాలెసా లేకపోతే వెళ్ళబోయే వైజాగ్ ప్యాలెసా, ఇవన్నీ ఖాళీ చేయాల్సిన వెళ్ళవలసిన తరుణానికి తీసుకొస్తుంది షర్మిలమ్మ.
ఓకే ఓకే
సో బయ బలంగా ఆవిడ ప్రయత్నించడమే కాదండి, ఏదైతే బలమైన నాయకులైనటువంటి తులసిరెడ్డి గారు, రఘువీరారెడ్డి గారు, కాంగ్రెస్ లో అష్ట దిగ్గజాలు లాంటి చాలా మంది నేతృత్వం వహించే వాళ్ళందరినీ వెలుగులోకి తీసుకొస్తుంది. తీసుకొచ్చి వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్రంలో అభివృద్ధి ఏది అన్నా, ఎక్కడ ఎక్కడ అభివృద్ధి ఉంటే చెప్పన్నా అక్కడికే నేను వస్తాను, నాకే కాదు ప్రతిపక్ష నాయకులు అందరికీ చూపించండి అని అంటూ నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక పబ్లిక్ మీటింగ్ లో అన్నారు, ఏదైతే స్టార్ క్యాంపైనర్లు అందరినీ దించుతున్నారు, వీరందరూ కూడా అంతిమ లక్ష్యం చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయడం మాత్రమే అని.
ఓ
బీజేపీ కూడా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేస్తుంది, జనసేన కూడా చంద్రబాబు గారిని, కాంగ్రెస్ కూడా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేస్తుంది అని మీరే స్టేట్మెంట్లు ఇచ్చేస్తుంటే,
సో అన్ని పార్టీలు కలిసి వైసీపీ మీద దాడి చేశాయంటారు, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయాలనుకున్నారంటారా?
యా అఫ్ కోర్స్ అంటే ఏదో ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి ఇస్తారండి. కానీ ఆయన అందరికీ తెలిసిన విషయం, అందరికీ తెలపాలనుకున్న విషయం ఏంటంటే చంద్రబాబు గారిని అందరూ ఇష్టపడుతున్నారు, ఆయన్ని ముఖ్యమంత్రి చేయాలని అందరూ తపన పడుతున్నారు, నా పరిస్థితి నా జట్టుకి ఎవరూ రావట్లేదు, నేను ఆ గట్టు ఒడ్డు మీదే ఉండిపోయాను సో అంటున్న ఒక స్టేట్ ఆయన ఎక్స్పోజ్ చేసినట్టేనండి.
ఓకే
ఎందుకంటే నేను ఒంటరిగా ఉన్నానంటే నీ దగ్గరికి ఎందుకు ఎవరు రావట్లే, నువ్వు మంచి అయితే ఎందుకు రారు, నువ్వు రా అన్నా రావట్లేదే పాపం, నువ్వు కలుపుకుందామన్నా కలుపుకొనివ్వలేకపోతున్నారే, మరి ఏంటి అందరూ ఆయనే ముఖ్యమంత్రి అవ్వాలనుకున్నాడంటే ఆయన దగ్గర ఏదో ఉంది మరి.
ఓకే
సో ఖచ్చితంగా జగనన్న విసిరిన బాణం మళ్ళీ ఈ రోజు ఆయనకే గుచ్చుకుంటుందా అనే దానికంటే ఈ స్టార్ క్యాంపైనర్లను బయటకు తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెచ్చారండి. పాపం ఎక్కడో ఏ పదవి ఇవ్వకుండా కూర్చోబెట్టిన పాపం వైవి సుబ్బారెడ్డి గారిని కూడా వెలుగులోకి తీసుకొచ్చి షర్మిలమ్మ మీద ఉసుగొల్పుతున్నారు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకేం అన్యాయం జరిగిందంట, నా అన్యాయం సంగతి తీసి పక్కనయ్యి నీకేం న్యాయం చేసినాడు ముందు అది చెప్పు అని అడిగితే పాపం ఆయన ఏం చెప్పగలుగుతాడో చూడాలి.
ఓకే అదే
వీటన్నిటికంటే మించి బాలినేని శ్రీనివాస్ గారు కూడా కొద్ది గొప్ప షర్మిలమ్మ వైపే మొగ్గు చూపించాలి. ఎందుకంటే ఒకటే రక్తం, ఒకటే రక్త సంబంధికులు, పాపం ఆయన కూడా ఈ మధ్యకాలంలో పెద్దగా ప్రయారిటీ లేదని విన్నాము. ఎనివే ఏదైనా రాష్ట్ర రాజకీయాల్లో వారు ఎక్కడికి వెళ్తున్నారంటే ఎక్కడి నుంచి వచ్చారు అక్కడికే వెళ్తున్నారు. సో ఖచ్చితంగా వీళ్ళందరికీ ప్రాధాన్యత ఇస్తుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులని రెడీ చేస్తున్నారు షర్మిలమ్మ గారు, తులసిరెడ్డి గారు, అదే రకంగా రఘువీరారెడ్డి గారు. సో ఖచ్చితంగా అభ్యర్థులు కొత్త వాళ్ళని తీసుకునే ఉద్దేశం ఉండదు. చక్కగా పాతగా ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ మోస్ట్లే మళ్ళీ వెలుగులోకి వస్తున్నారు. చక్కగా మొత్తం వైసీపీని క్లీన్ స్వీప్ చేయడానికి మళ్ళీ రంగంలోకి దిగినటువంటి షర్మిలమ్మ ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ పాదయాత్ర, బస్సు యాత్ర, సో ఓదార్పు యాత్ర.
ఓకే ఓకే రజనీ గారు, ఈ చర్చలు ఎంత ఈ చర్చలు ఎంతవరకు ప్రభావం చూపిస్తాయనేది మనం వెయిట్ చేద్దాం. Thank you.
నమస్తే.